హాయ్ అండి, ఇవాళ అయితే రొయ్య పొట్టు ఇగురు అయితే చేస్తున్నాను. చూశారు కదా, చాలా సన్నదండి, ఇసుక అయితే ఉంటుందన్నమాట. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకొని ఈ విధంగా జాలీ బౌల్ అయితే వేసేసుకున్నాము. వాటర్ అంతా దిగిపోతుందనమాట. చింతపండును కూడా ముందుగానే నానబెట్టేసేసుకున్నాము. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే సరిపోతుందనమాట. ఇప్పుడు కర్రీ కోసం కడాయి పెట్టేసేసుకొని మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక పావు స్పూన్ వచ్చేసి మెంతులు యాడ్ చేసుకుందాము. మెంతులు అయితే అసలు స్కిప్ చేయొద్దండి. మెంతులు వేయడం వల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే మూడు పెద్ద సైజు ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా చాప్ చేసేసుకొని వేసేసుకుందాము. ఆనియన్స్ అయితే పెద్దగా కలర్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట కర్రీ కోసం కాబట్టి. ఇప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. కరివేపాకు వేయడం వల్ల కూడా స్మెల్ అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేయకున్నా పర్లేదు, కరివేపాకు అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. ఇప్పుడు ఆనియన్స్ త్వరగా ఫ్రై అయ్యేదానికోసము తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందామండి. పూర్తిగా కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు ఆనియన్ ముక్కలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. వన్ వీక్ వరకు అయినా స్టోర్ చేసుకోవచ్చండి. ఈ రొయ్య పొట్టు ఇగురు చాలా బాగుంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి డే మారే కొద్దీ టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుందండి, అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని టమాటా ముక్కలు బాగా మగ్గిపోవాలన్నమాట. టమాటా ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా అయితే రొయ్య పొట్టు అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, వాటర్ అంతా దిగిపోయిందనమాట. ఈ విధంగా రొయ్య పొట్టు అంతా వేసేసుకున్న తర్వాత స్పైసీస్ అయితే యాడ్ చేసేసుకుందాము. ఒకసారి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు యాడ్ చేసుకుందాము. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సింపుల్గా మనకి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మన స్పైసీ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. ఉప్పు, కారము, స్పైసీస్ అంతా రొయ్య పట్టుకు పడుతుందనమాట. ఒక రెండు నిమిషాల పాటు వదిలేసేద్దాం మిక్స్ ఇదంతా మిక్స్ చేసేసుకొని. ఇప్పుడు చింతపండు వాటర్ అయితే పోసేసుకుందామండి. చింతపండు వాటర్ పోసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని కుక్ చేసుకుంటే మనకి రొయ్య పొట్టు ఇగురు అనేది రెడీ అయిపోతుంది అనమాట. వాటర్ ఇంకొన్ని యాడ్ చేసేసుకొని మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఎగరబెట్టేసేసుకోవాలండి. చూసారు కదా, ఆయిల్ అంతా సపరేట్ అయిందనమాట. ఈ విధంగా ఉన్నప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకుందాము. వాటరు ఏమున్నా అబ్జర్వ్ చేస్తుంది అనమాట, చిక్కబడుతుందండి కర్రీ అనేది.
ధనియా పౌడర్ అయితే యాడ్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసి మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కూడా కుక్ చేసేసుకుందామండి. చూసారు కదా, ఈ వాటర్ కూడా ఏమి ఉండకూడదు అనమాట అసలు. చూసారు కదండి, వాటర్ అంతా ఎగిరిపోయిందండి. ఇంక ఫైనల్గా అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.